Nellore నగరంలోని విజయమాల్ గేట్ సమీపంలో సోమవారం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. స్థానికంగా రొయ్యలు, చేపలు మేత నిల్వ కేంద్రంలో మంటలు చెలరేగాయి. అగ్నిమాపక దళ అధికారులు అక్కడికి చేరుకుని మంటల్ని అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. దట్టమైన పొగతో పరిసర ప్రాంతాలు నిండిపోయాయి. భారీగా ఆస్తి నష్టం సంభవించిందని దుకాణదారుడు ఆవేదన వ్యక్తం చేశారు.
నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.